జ్యోతిబాబాయి గారి గురించి విన్నప్పుడు కంగు తిన్నా. ఒక 3 రోజులు ఆ విషయం నన్ను కలిచివేసింది. అది మీకు చెప్పానో లేదో నాకు తెలియదు. జ్యోతిబాబాయి గారికి ఒక నాయకుడు ఉన్నాడు, బిషప్ అయ్య గారు, వాళ్ళ ఆత్మీయ తండ్రి. ఆయన అన్నాడంట, జ్యోతిబాబు గారు మనం ఒరిస్సాను ఎక్కడికో మిషనరీ ట్రిప్కి వెళ్ళాలి 14వ తారీఖు అని. ఈ మంత్ లేకపోతే నెక్స్ట్ మంత్ 14కి మనం వెళ్ళిపోవాలంటే ఓకే అని మారు మాట మాట్లాడకుండా సరేనయ్యా అన్నాడంట. అంత అయిపోయింది, వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరో మాట్లాడుకుంటున్నారు, జ్యోతిబాబాయ్ గారు మీరు ఎందుకు మీ దగ్గర ఏసైనా పరిహారం అనే ప్రోగ్రాం ఉంటుంది కదా 14వ తారీఖు, మీరు అంత పెద్ద ప్రోగ్రాన్ని విడిచిపెట్టి ఎలా వచ్చారు మీరు? పెద్ద పండగ, ప్రతి 14కి ఏసైనా పరిహారం అనే కార్యక్రమం ఉంటుంది, అదొక పెద్ద ఫెస్టివల్ వాళ్ళకి అని మాట్లాడుతుంటే బిషప్ గారు విన్నారంట. విని, హే జ్యోతిబాబు ఏంటయ్యా ఒక్క మాట కూడా చెప్పలేదేంటి నాకు నువ్వు? అయ్యా 14వ తారీఖు ఇట్లా ప్రోగ్రామ్ ఉందని చెప్తే నేను డేట్ అయినా మార్చేవాళ్ళ, నిన్న వదిలిపెట్టి వచ్చేవాడిని కదా, అదేంటయ్యా ఒక్క మాట కూడా చెప్పకుండా వెంటనే వచ్చేసావంటే, మీరు పిలిచాక ఇక నేను అడ్డు చెప్పాలని నాకు అనిపించలేదు అయ్య గారు, మీరు నా నాయకులు, నేను మీకోసం దేన్నైనా విడిచిపెట్టడానికి. అసలు ఆ ఆన్సరు, ఆ మాట విని బిషప్ అయ్య గారు చాలా బాధపడాడు. వచ్చి నేనే తెలుసుకోకుండా అనవసరంగా రమ్మన్నాను అని. చూడండి, మనం కనీసం మనం ఏం చేస్తాం, హింట్ అంటే ఇస్తావా లేదా ఒక మాట, అయ్యా మరి 14వ తారీఖు ఇట్లుందయ్యా అనైనా
నువ్వు ఆలోచన అని చెప్తా
చెప్తాము, లేకపోతే ఇంకా తెలివిగలైతే కొంచెం ఇంటిచ్చి చెప్పించడము ఏదో ఒకటి చేసి తప్పించుకునే ప్రయత్నం. తెలిస్తే, కనీసం తెలిస్తే ఎక్కడ ఆయన తనను తీసుకొని పోవడం అని ఆయన కనీసం తెలియకుండా జాగ్రత్త పడ్డాడు.
వచ్చింది.
ఏం విధేయత అండి అది. దేవునికి కాదు, ఎవరికి?
మనసుకే
తన ఆత్మీయ నాయకునికే అంత విధేయత చూపితే ఆ మనిషి ఇంకా దేవునికి ఎంత చూపుతాడు? ఆలోచించండి. ఈ రోజున ఆయన అంత బిజీగా ఉండడానికి, అంత బలంగా దేవుని చేతిలో వాడబడ్డానికి రీజన్ అది విధేయత, అంత విధేయత. బైబిల్లో ఉంటది, మీ పైనున్న నాయకులు ముష్కరులైనను వారికి నువ్వు, అసలు ఆ మాట పిచ్చెక్కిపోయింది. ముష్కర్లు అంటే ఎవరు తెలుసా? పిచ్చోళ్ళు, మూర్ఖులు. అయినా కూడా మనం ఏం చేయాలంట? చాలా కష్టం. మంచోనికే లోపడం మనం, ఇంకా ముష్కర్లకు ఎక్కడ లోపడతాం మనం? ఈయన మాట నేనేది ఏంది, ఏ పో చీపురు పుల్లలు తీసేసినట్టు. కానీ వాక్యం ఏం చెప్తుంది? నీ పైనున్న వారు ముష్కరులైన వాళ్ళకు నువ్వు విధేయత చూపెట్టాలి. అది నిజమైన విధేయత. పెద్దోళ్ళకి, మంచోళ్ళకి, నచ్చిన వాళ్ళకి వీలైతే కుదిరితే విధేయత చూపెట్టడం విధేయత కాదు. నీకు వీలైనా కాకపోయినా, కుదిరినా కుదరకపోయినా, నీ పైన మంచోడైనా చెడ్డోడైనా ఏం చేయాలి? You have to obey. వింటున్నారా పిల్లలు, యవనస్తులు అందరూ వినాలి. ఏంటి? విధేయత చూపెట్టడం నేర్చుకోవాలా. మన యేసు ప్రభు వారు తండ్రి అయిన దేవునికి ఎంత విధేయత చూపెట్టారు? ఎంతో చెప్పనా? ఆయన చేయమన్నదే చేశాడు, ఆయన మాట్లాడమన్నదే మాట్లాడాడు, ఆయన వెళ్ళమన్న దగ్గరికే వెళ్ళాడు. ఆ యోహాను సువార్త ఉంటది, ఆయన చెప్పమంటేనే చెప్తున్నా, ఆయన వెళ్ళమంటేనే వచ్చాను, ఆయన చేయమంటేనే ఇది నేను చేస్తున్నా, ఆయన ఏది నాతో చెప్తున్నారు అది నేను. ప్రభు ఆ గిన్నె దూరం చేయి, అయినా నా ఇష్టం కాదయ్యా, నీ చిత్తమే సిద్ధించాలా. యేసు ప్రభు కంటే విధేయుడు ఇంకెవరు లేరు అసలు. గొప్ప మోడల్ మనకి. మన దేవుని దగ్గర ఇన్ని క్వాలిటీస్ ఉన్న దరిద్రం ఏంటంటే ఒక్కటి మనలో ఉండట్లా. అది చాలా చాలా బాధించే విషయం. మనం ఆరాధించే ప్రభు దగ్గరేమో మంచి లక్షణాలు లక్షల కొలదున్నాయి, మన దగ్గర అలాంటి లక్షణాలు ఒక్కటి కూడా లేవు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. మన ప్రభు దగ్గర ఉంటే అలాంటి లక్షణం ఒక్కటి కూడా మనలో కనబడట్లేదు. అందులో మొట్టమొదటిది ఈరోజు మనం మాట్లాడుకునేది ఒబీడియన్స్, విధేయత. ఈ 2025లో ఒక తీర్మానం తీసుకోండి మీరు, మనందరం తీసుకుందాం, ఈవెన్ నేను కూడా. దేవునికి, దైవజనునికి, తల్లిదండ్రులకి ముగ్గురు ఆత్మీయ తండ్రులు ఉంటారు చెప్పిన కదా, ముగ్గురు తండ్రులు మనకి, పరమ తండ్రి, ఆత్మీయ తండ్రి, కన్న తండ్రి.
తల్లిదండ్రులు.
ఎవరైతే ఈ ముగ్గురికి 100% విధేయత చూపెడతారో ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. తిరుగులేదు దీంట్లో. మీరు ఇక ఉపవాస ప్రార్థనలు చేసినా చేయకపోయినా, ఇంకా మీరు కానుకలు ఇచ్చినా చేయకపోయినా, ఇంకేం చేసినా చేయకపోయినా ఏం చేయాలి? Obedience is better than sacrifice అన్నారు. అంటే బలురర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. కొంచెం జరగండి రఘు. కనుక దీవించబడ్డానికి ఒక అద్భుతమైన సూత్రం చెప్తున్నా మీకు నేను.
జస్ట్ విధేయత చూపెట్టండి అంతే. విధేయత చూపెట్టండి. ఎవరెవరికి? పరమ తండ్రి, ఆత్మీయ తండ్రి, కన్న తండ్రి.
పరమ తండ్రికి, ఆత్మీయ తండ్రికి, కన్న తండ్రి.
కన్న తండ్రికేగా ఈ అమ్మాయి యోప్తా కుమార్తె ఏమన్నది?
ఒప్పుకున్నా.
ఓకే నాన్నగారు, అసలు మీరు కంగారు పడకండి. జనరల్గా మనం ఎంత కంగారు పడతాం? ఇప్పుడు వాస్తవాన్ని చూడండి, మనమన్నా చనిపోవడానికి ఇష్టపడతాం కానీ మన పిల్లల్ని చంపుకోవడానికి ఇష్టపడం. అదే ఒక పేరెంట్గా మనకు తల్లిగా తండ్రిగా మనసు ఉంటుంది. కానీ ఆ తండ్రి మనస్సును కృంగిపోకుండా కుమార్తె బలపరిచింది. నాన్న నువ్వేం కంగారు పడొద్దు, అస్సలు దీని గురించి నువ్వేమి ఆలోచించొద్దు, నువ్వు తీసుకున్న తీర్మానం మంచిది, అది ఖచ్చితంగా నెరవేర్చాలి, దానికి 100% నేను నీకు సహకరిస్తాను.
నేను
ఈ కాలం యోప్తా కుమార్తె అయితే నీ సావు నువ్వు సావు, నన్ను అడిగి నువ్వు నన్ను నువ్వు మాట ఇచ్చినవా, నువ్వు సావు,
అంటారు అంటారు
అంతేనా? నువ్వు సావే,
అంతే అంతే అదే వస్తుంది.
నువ్వు సావురా, ఎవరిని అడిగిచ్చినావు, ఎంత కనపడతాను నేను? ఇవి డైలాగులు. సేమ్ మళ్ళీ ఇదే విధేయత ఇస్సాకు దగ్గర చూస్తాం. ఆయన కూడా టీనేజే, ఆయన కూడా కుర్రోడే. అడిగాడు వాళ్ళ డౌట్ వచ్చి, ఏదో జరుగుతుంది, ఏదో జరగబోతుంది అని డౌట్ వచ్చి, ఏంటి నాన్న అన్ని ఉన్నాయి కానీ గొర్రె లేదేంటంటే మనోడు కవర్ చేశాడు, ఇప్పుడే ఎందుకు రివీల్ చేసి దానికి పోయినా చేద్దామని.
అట్లా.
తీరానికి పోయినాక ఇంకా ఏం మాట్లాడకుండా కట్టేస్తేవాడు, ఇంకా వంగబెట్టిండు, కట్టేసిండు, వేసిండు.
దర్శనం.
అక్కడ డైలాగ్ చూసారా? ఒక మాట ఆలోచించండి మీరు, నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఇస్సాకు డైలాగ్ ఉంది కానీ తనను కట్టేస్తా ఉంటే ఇస్సాకు డైలాగ్ లేదు.
లేదు.
అంటే రాయలేదు అనుకుంటారు ఏంటి? రాయలేదు కాదు, ఆయన మాట్లాడలే, తనకు అర్థమైపోయింది, నేనే గొర్రె పిల్లని అర్థమైపోయి ఇస్సాకు మౌనం అయిపోయాడు. తన అర్థం ఏంటో తెలుసా? తన తండ్రి ఏదైతే చేస్తున్నాడు అంటే తనను చంపబోతున్నాడు కదా, దానికి ఇస్సాకు అంగీకరించి సమ్మతించి ఇంక మాటలు లేవు అంటారుగా.
సమ్మతించాడు.
మౌనం అంగీకారం అంటారా లేదా? అందుకే ఇస్సాకు డైలాగ్ అక్కడ లేదు. ఇంకా ఎన్నానా దేవుడు చూసుకుంటున్నాను, మరి ఇక్కడికి వచ్చినాక నన్ను వేసేస్తున్నావు అనలేదు.
అవునులే.
అసలు డైలాగ్ లేవు, తనకి అర్థమైపోయింది, నేనే ఆ గొర్రె పిల్లని, ఓకే నాన్న కట్టేసుకో, చంపేయి, లేకపోతే ఒక గుద్దు గుద్దుతా ఇస్సాకు అప్పటికే 100 దాటింది కదా, ఆయన పుట్టిందే 100 కదా, సారీ అబ్రహాం 100 దాటింది కదా,
అబ్రహాం.
100 దాటింది.
100 దాటి 110 120లోకి వెళ్ళిపోయి ఉంటాడు. మరి మనోడు కుర్రోడు ఒక్క దెబ్బకేస్తే అసలు దెబ్బ కాదు, అయ్యన్న కట్టి ఈయన వేసేస్తారు ఫస్ట్ అసలు జనరల్గా.
అవును.
కానీ వద్దు, ఓకే నాన్న రైట్ కానిచ్చాయి.
అది మాట.
బా
ఎంత ఇది.
మన పిల్లలు అంత విధేయత చూపెడితే ఎంత బాగుంటుంది కదండి. ఉన్న ఒక్కలో ఇద్దరు ఇంత విధేయులైతే వాళ్ళ జీవితం ఎంత బాగుంటుంది. ఆ తర్వాత ఇస్సాకు జీవితం చూసారా? రిమార్క్ లేని మనిషి అండి ఆ మనిషి. ఎవరు? అద్భుతం, చాలా అద్భుతం. ఇస్సాకు గురించి, ఇస్మాయిల్ గురించి ఒక అయ్యగారు మాట్లాడుతూ, ఇస్మాయిల్ తండ్రి హాగరు, సారీ తల్లి, ఇస్సాకు తల్లి శారా. మొదటి నుంచి హాగరు తేడానే, ఇస్మాయిలు తేడానే. ఎందుకంటే మా హాగరు ఇప్పుడు ఏదో పిలిచి ఏదో ఇస్తే ఇంకేదో చేసినట్టు శారా పిలిచి హాగరికి అవకాశం ఇచ్చింది. విధేయత చూపెట్టకుండా ఏం చేసింది?
వచ్చింది.
తిరగబడింది. అంటే ఈమె గర్భవతి అయిన తర్వాత శారా మీదనే తిరగబడింది. అయ్యో ఈమె దయ వల్లే నాకు ఈ రోజున గర్భం వచ్చింది, అమ్మగారు మీకు వందనాలండి విధేయత లేదు.
ఎత్తిపోతుంది.
కొంతమందికి ఏమన్నా వస్తే ఇంకా ఆగరు, ఇంకా వాళ్ళు ఎవరిని పట్టుకోలేరు, ఇక వారికి విర్రవీగుడే. అందుకే కొన్నిసార్లు దేవుడు ఎవరికి ఏమి ఇయ్యడు. ఇక ఈయనకి ఏమి లేకపోతేనే పట్టుకోలేకపోతాను, ఏమన్నా ఇస్తే అసలే పట్టుకోలేమని అసలు ఏమి ఇయ్యడు. ఇంకా ఆ గర్వం తగ్గేదాకా, అహంకారం తగ్గేదాకా, పొగరు తగ్గేదాకా దేవుడు ఇవ్వడు. మరి ఆలోచించండి, ఒకవేళ ఎన్ని సంవత్సరాలు ఇంకా మీరు దీవించబడకుండా ఉండడానికి, ఆశీర్వదింపబడకుండా ఉండడానికి ఒకవేళ ఏమైనా మీ అహంకారం, మీ గర్వం, మీ అవిధేయత అడ్డుగా ఉన్నాయేమో. హాగరు అవిధేయురాలే, శారాన్ని చిన్న చూపు చూసింది. ఇస్మాయిల్ కూడా మీరు బాగా చదివితే హాగరు ఎలాగైతే శారాను హేళన చేసిందో ఇస్మాయిల్ కూడా ఇస్సాకును హేళన చేయడం మొదలుపెట్టాడు. ఏడికి పోతే అది
బూతులు, తల్లి బూతులు.
ఇక్కడికి వచ్చేసిన ప్రింట్ దిగింది. కొంతమందికి అంతే, తల్లి గయ్యాలైతే అచ్చం గయ్యాలే అసలు, వీళ్ళకంటే ఇంక రెండంతలు ఎక్కువ. అరే ఈడే ఇంతనే తట్టుకోలేకపోతున్నాం అంటే ఈయన కొడుకేంద్రా ఈయనకంటే ఇంక ఎక్కువ అయింది అనుకున్నా చూడండి, అట్లాంటి పరిస్థితి. కానీ శారా అట్లా కాదు, శారా చాలా సాఫ్ట్. అట్లనే ఇస్సాకు కూడా. అందుకే శారా తల్లి అయింది. ఇస్సాకు పేరు కూడా నేను ఇస్సాకు దేవుణ్ణి అంటాడు. ఎవరు? దేవుడు వచ్చాడు. ఎవరైనా అంటే ఎవరు? నేను ఇస్సాకు దేవుణ్ణి. అదేంది, అదేం పేరు అంటారు అంతే. నీ పేరు చెప్పండి ఏమంటాడు? అరే నా పేరు ఇస్సాకు దేవుడు.
ఎంత గొప్పతనం అండి అది కదా. ఎవరో వచ్చి మన ఊళ్ళో కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, ఏం బాబు ఎవరు నువ్వు అంటే నేను ఫలానా వాళ్ళ సొంతం, ఫలానా తరపున, ఫలానా వాళ్ళ తరపున అంటే ఎట్లుంటది? అట్లనే దేవుడు భూమి మీదకి వస్తే అడిగితే ఎవరయ్యా నువ్వు అంటే ఏమంటాడు? నేను ఇస్సాకు తరపున, నేను ఇట్లా అబ్రహాం తరపున, యాకోబు తరపున, వాళ్ళు మా వాళ్ళే. వాళ్ళు మా వాళ్ళు కాదు, నేను వాళ్ళ వాళ్ళని,
నేను
నేను వాళ్ళ వాళ్ళని, వాళ్ళకి సంబంధించిన వాడిని. చూసారండి ఎంత విధేయతలో దేవుడు ఎంత అద్భుతం చేశాడు. దేవుని బిడ్డలారా, నేను ముగించేస్తున్నాను. మనం ఒకటే ఈ రాత్రి మీకు చెప్పే మాట ఒకటే, మనం ఈ 2025లో విధేయులమవుదాం. తిరగబడితే ఏం ఆశీర్వాదాలు ఉండవు. ఎదురు తిరిగితే ఏం తెలుసా మీకు? ఎదురు తిరిగితే మొత్తం శాపాలే, తిరగబడితే మొత్తం శాపాలే. విధేయత చూపెడితే అవును దీవెనలు ఉంటాయి. ఇప్పుడు శాపాలు అవసరం మనకి? అవసరమమ్మా? ఇప్పుడు ఆ దేవదూత దెయ్యం ఎందుకైంది? తిరగబడితేనేగా, అవునా కదా? ఇట్లా ప్రతి చూసుకోండిగా, తిరగబడ్డ వాళ్ళు అందరూ ఏమైపోయారు? దెయ్యాలు అయిపోయారు. విధేయత చూపెట్టిన వాళ్ళందరూ దేవతలు, దేవుళ్ళ స్థాయిలోకి వెళ్ళిపోయారు. మరియా నీకు శుభం అనగానే ఫస్ట్ ఇది ఎలా సాధ్యం అన్నారు, తర్వాత చిత్తం ప్రభువా అయిపోయా.
దయాప్రాప్తుడు
సమూయేలు ఎవరయ్యా పిలిచింది? ఏలి దగ్గరకు పోయి నీగా పడుకోపో. మళ్ళీ సమూయేలు, మళ్ళీ చెయ్య నీగా పడుకోపో. సమూయేలు ఈసారి ఎవరన్నా పిలిస్తే చిత్తం నీ దాసుడు సమూయేలు, చిత్తం నీ దాసుడు అయిపోయా.
ఆలకించుచున్నాడు.
ఇవాళ నిన్న జార్జ్ బుష్ గారు అనుకుంటా, పెనిన్నాకి క్రికెట్ టీం పుట్టిందట, కానీ ఏం ఉపయోగం లేదు. అన్నాకి ఒక్కడు దేశానికి ఆశీర్వాదకరంగా కదా.
ఒక్కడు సమూయేలు.
సో నా కోరిక అంతా చింతల్లి కానీ రాకేష్ కానీ యూత్ పిల్లలు ఉన్నారు ఇక్కడ, లిటిల్ సన్స్, మీరందరూ ఉన్నారు. మీరందరూ విధేయత చూడాలి మీలో, ఇదే కోరుకునేది. ఎందుకంటే ఆశీర్వాదం తాళం అక్కడ ఉంది. ఎవరైతే విధేయత చూపెడతారో, ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు మాట వినడం అంటే ఏంటి? లోబడటమే కదా. 2 సార్లు లేవీయ కాండంలో ఉంటది, ద్వితీయోపదేశ కాండంలో ఉంటది. ఇగో ఈ నా మాటల ప్రకారం చేస్తే ఈ దీవెనలు, చేయకపోతే శాపాలు. చేయకపోవడం అంటే ఏంటి?
వినకపోవడం.
నీ మాట నేనేంటో ఏంటి అన్నట్టే వారు. చేయడం అంటే ఏంటి? ఓకే ప్రభు మీరేం చెప్పినా చేస్తాను నేను. అది 2025 ముగ్గురికి లోబడాలి. ఎవరికి?
పరమ తండ్రికి, ఆత్మీయ తండ్రికి, కన్న తండ్రికి.
పరమ తండ్రి, ఆత్మీయ తండ్రి, కన్న తండ్రి. తెలుసా, ముష్కరులైనను మీ పైనున్న నాయకులు వాళ్ళు మూర్ఖులైనా కఠినులైనా మీరు ఎలా ఉండాలి?
ముష్కరులైన.
అంతే. అప్పుడు మీరు వద్దన్నా కూడా ఆశీర్వాదం తన్నుకొని వచ్చింది. ఇంకా దాన్ని ఆపలేరు. ఇక ఒక జల చూడండి, తవంగా జలపడదనుకో ఇంకెవరు తీయలేరు బాయిగా. అబ్బో మా వల్ల కావట్లే, ఇంకా తీయలేమయ్యా, ఎందుకంటే ఎక్కువ రోజు మేము ఏంది జల, ఏంది నీళ్లు, వద్దన్నా వచ్చేస్తుంది. అట్లనే మనం ఎప్పుడైతే దేవునికి, దైవజనునికి, తల్లిదండ్రులకి మనం లోబడతామో ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తాం. ఒక్క మాట చెప్తాను నేను, ఎవరో చెప్తుంటే విన్నాను. ఏసన్న గారంట ఒక మీటింగ్కి వెళ్తూ వెళ్తూ గుంటూరులో బయలుదేరేటప్పుడు వేరే ఊర్లో ఎక్కడో దూరంలో ఉన్న ఆయనకి, అయ్యి అట్లా వెళ్తున్నాను రా నేను మౌతో ఏదో బాక్స్ మర్చిపోయాను నేను, ఆ సెంటర్లో కూర్చోవచ్చి నేను తీసుకొని వెళ్తా అని చెప్పిండంట. ఆయన బయలుదేరిండు, ఆ సెంటర్ దాటి వెళ్ళిపోయిండు, మీటింగ్ అయిపోయింది, మళ్ళీ ఇంటికి వచ్చేసిండు,
మర్చిపోయి వెళ్ళిపోయాడు.
మర్చిపోయాను.
నేను మర్చిపోయాడు.
మర్చిపోయిండు. తెల్లారి వచ్చినాక ఆయన గుర్తొచ్చి, అరే నేను పలానా అక్కడ రమ్మన్నా కదా అని ఫోన్ చేస్తే, అయ్యా ఇక్కడే ఉన్నాయా అని అంట ఆయన. ఎప్పటికీ మీటింగ్ అయిపోయింది, తెల్లారైపోయింది, ఆయన అక్కడ ఇంకొస్తాడేమో ఆయన అని.
రెండో రోజు.
ఏమి ఇదైతండి, అది దేవునికి వచ్చింది, అది చిరాకు వచ్చింది మనకి. ఒక 5 నిమిషాలు వెయిట్ చేస్తే ఎట్లా మాట్లాడుతుంటే మని, ఏయ్ ఎట్ట కనపడతారా నేను నీకు, ఎంతసేపు వస్తావు, ఏంటి ఈ సెంటర్లో ఈ వ్యవహారం ఏంది ఇదంతా అని బీపీ లేచిపోయి అంత గందరగోళంగా ఉంటుంది. అలాంటిది నిజంగా మనం నవ్వుతున్నాము కానీ ఒకసారి ఆయన స్థానంలోకి వెళ్ళి చూడండి. ఒక సేవకుడు ఆయన, కుటుంబం ఉంది, అన్నిటినీ వదిలిపెట్టి అక్కడికి వచ్చి అక్కడే ఉన్నాడు కదలకుండా. అరే చాలే పోరా నానా అన్నాక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాడు. మాటలకి చేతలకి చాలా తేడా ఉంటుంది. దేవుడు మన మాటలు వినడు కానీ దేవుడు మన చేతలు చూస్తాడు. కబుర్లు ఎన్నన్నా చెప్తాం మనం, అట్లా కాదు, విధేయత చూపెట్టు చూడు. ఆ లోబడ్డంలో ఉన్న ఆ దీవెనని మనం అనుభవించాలి. Praise the Lord. So సోను కానీ, కల్వరి కానీ, హోలీ కానీ, వీళ్ళందరూ ఇప్పటికైనా ఎప్పటికైనా ఎలా ఉండాలి? లోబడే ఉండాలి. నీకేం తెలుసు అనకూడదు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా తల్లిని తండ్రిని పట్టుకొని నీకేం తెలుసు, నన్నెందుకు కన్నావు, ఈ సైతాను మాటలు ఇవన్నీ. వాళ్ళలో సైతాను ఉంటే ఇట్లాంటి మాటలు మాట్లాడతారు.
కుమ్మరిని పట్టుకొని కొండ మాట్లాడినట్టు ఉంటది. నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నావు
ఎందుకు నన్ను కొడుతున్నావు?
మాట్లాడితే కొండ పగిలిపోయింది. కుమ్మరి కోపం వస్తే ఏమైంది? ఏ ఉండదు ఇంకా. అందుకే పౌలు చెప్పాడు, వద్దు, కుమ్మరికి మాటలు ఉంటాయి కానీ కొండకు మాటలు ఉండవు, ఉండకూడదు. అది ప్రకృతి విరుద్ధం. కాబట్టి విధేయులమే. పిల్లలం అంటే ఏంటి?
విధేయులు.
విధేయులు. ఇప్పటికీ విధేయులమే, ఎప్పటికీ విధేయులముగా ఉండాలి. విధేయతలో చాలా దీవెన ప్రభు దాచిపెట్టించాడు. ఆ కృప మా చింతల్లికి దేవుడు ఇవ్వాలి. సో మరి ఇప్పుడైతే సైలెంట్గా ఉంటాను. మరి మా అనుమతిని చెప్పిద్దామని ఉంటే విషయాలు ఆమె గురించి. మరి ఇంట్లో మనం ఎవరు లేనప్పుడు, కొంతమంది అందరి ముందు సైలెంట్ ఉంటే ఎవరు లేనప్పుడు పుల్లులు అయిపోతారు వాళ్ళు. అందరు ఉన్నప్పుడు పిల్లుల్లాగా నాలుగా ఏం మాట్లాడుకుంటారు కొంతమంది చూస్తున్నా నేను. అందరు అట్లా ఉండకపోవచ్చు కానీ కొద్దిమంది ఇక ఒంటరిగా స్వేచ్ఛ దొరికినప్పుడు వాళ్ళ సింహాలే ఇక. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు కూడా విధేయత చూపెట్టగలిగినప్పుడు దేవుడు దీవిస్తాడు. అటువంటి కృప ప్రభు మరి కలవరికి, ఇక్కడున్న యవనస్తులందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. చిన్న మాట ప్రార్థన చేద్దామా?